DR news స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం, ద్రాక్షారామ లలో ఘనంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమాలు. చైతన్య రధం పై ఛత్రపతి శివాజీ చిత్రపటాన్ని ఉంచి డిజె సౌండ్స్తో శోభాయాత్ర నిర్వహించిన హైందవవాదులు. హైందవ ధర్మ రక్షకుడు ఛత్రపతి శివాజీ కీర్తిని స్మరిస్తూ సాగిన శోభాయాత్ర కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన ఇంచార్జి పోలిశెట్టి చంద్రశేఖర్, విశ్వ హిందూ పరిషత్ యువజన విభాగం భజరంగ్ దళ్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు తోట రామకృష్ణ, హైందవ సమాజం సభ్యులు తదితరులు.
కోసం హిందూ ధర్మం నిలబడింది అంటే ఛత్రపతి శివాజీ లాంటి మహానుభావుడు మనకి ఆదర్శం. వారి ఆదర్శంతో ఎంతో మంది గొప్ప వీరులు జన్మించినటువంటి ఈ భరత భూమిలో దాయాదులను చీల్చి చెండాడి అమ్మవారి యొక్క వీరప్రసాదంగా వీర ఖడ్గాన్ని పొంది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క ప్రియ భక్తులు ఛత్రపతి శివాజీ యొక్క జయంతి ప్రతి ఒక్కరూ కూడా తల ఎత్తి చెప్పుకోవాల్సిన.
महाराज के जय! महाराज के हर हर महादेव!
పాపులు మొదలు పాపులు మొదలు.
జై శివాజీ! జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. నెమ్మదిగా. జై శివాజీ మహారాజ్ కి జై! ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై!